Hi guys, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, ఈరోజు మనం ఈ వీడియోలో అయితే తెలంగాణ గవర్నమెంట్ అయితే టీజీ టెట్ హాల్ టికెట్కి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్స్ రిలీజ్ చేసింది. దానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూసినట్లయితే వీడియో కింద ఉన్న red colour subscribe button click చేసి పక్కన వచ్చిన గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసి పెట్టుకోండి. అదేవిధంగా నేను చేసే ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీ మొబైల్కి నోటిఫికేషన్లో వస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలకి అయితే వెళ్దాం. నేడే tet హాల్ టికెట్లు విడుదల. తెలంగాణలో నేడే tet హాల్ టికెట్లు అందుబాటులోకి రానున్నాయి. ఈసారి రాష్ట్ర వ్యాప్తంగా రెండు పేపర్లకు 1,83,653 దరఖాస్తులు వచ్చాయి. పేపర్ 1కు 46,000, పేపర్ 2కు 1,03,000, రెండు పేపర్లకు కలిపి 16,000కు పైగా దరఖాస్తులు వచ్చాయి. ఆన్లైన్ విధానంలో జరిగే ఈ పరీక్షకు ఈ నెల 18 నుంచి 30 వరకు జరగనున్నాయి. పూర్తి డీటెయిల్స్ కోసం అయితే వెబ్సైట్ ఇవ్వడం జరిగింది. tgtet.aptonline.inలో అయితే మనం చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇది వీడియోలో అయితే మనం చూస్తున్నాము. ఈ నెల 18 నుంచి 30 వరకు అయితే తెలంగాణ టెట్ Exams అయితే జరగనున్నాయి. దానికి సంబంధించి హాల్ టికెట్లు అయితే అందుబాటులోకి రానున్నాయి. ఈసారి రాష్ట్ర వ్యాప్తంగా రెండు పేపర్లకు 1,83,653 దరఖాస్తులు అయితే వచ్చినట్టు తెలుస్తుంది. పేపర్ 1కు 46,000, అదేవిధంగా పేపర్ 2కు 1,03,000 అయితే వచ్చినట్టు తెలుస్తుంది. రెండు పేపర్లకు కలిపి 16,000కు పైగా దరఖాస్తులు వచ్చినట్టు తెలుస్తుంది. పూర్తి డీటెయిల్స్ కోసం అయితే మనకు అధికారిక వెబ్సైట్ అయితే ఇవ్వడం జరిగింది. telanganatet.aptonline.inలో అయితే మనం పూర్తి డీటెయిల్స్ అయితే చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇది వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, కుదిరితే కనుక ఫ్రెండ్స్కి ఫ్యామిలీ షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సెలవు, నమస్కారం.